హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆదివారం అమ్మవారికి చాలా బా అలంకరణ కానీ అవన్నీ కూడా బాగా చేస్తారు. ఈరోజు ఆదివారం రోజున ఎలా చేశారో చూడండి. అమ్మవారిని ఒక్కసారి అలా చూస్తే చాలండి, మనం ఏం కోరుకోవాలన్నా కూడా అవి మర్చిపోతూ ఉంటాము. అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఉండాలి. ఆ బంగారు కలర్ చీరలు అమ్మవారికి అసలు చూస్తూ ఉంటేనే కళ్ళు చమరుస్తున్నాయన్నమాట. అలంకరణ ఇక్కడ ఆదివారం కూడా చాలామంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. మా ఊరి గ్రామ దేవత. తర్వాత ఉదయాన్నే గుడికి వెళ్ళేసి వచ్చేసాము. తర్వాత సండే కాబట్టి ఇంకా వంటలన్నీ కూడా ప్రిపేర్ చేశాను. ఫిష్ కర్రీ, మినపగారెలు, చికెన్ కర్రీ కూడా చేశానులేండి. ఫిష్ కర్రీలోకి నాకు మినపగారెలు తినడం చాలా ఇష్టం. అందుకని ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేసేసి ఇంక మా వాళ్ళకి పిలుస్తూ ఉన్నాను. తర్వాత బిర్యానీ కూడా చేశాను. పలావ్ మంచి కలర్, మంచి టేస్ట్ కూడా బాగుంది. అంతా నెయ్యితో చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నింది. తర్వాత మనం మనస్ఫూర్తిగా ఫ్యామిలీతో అందరితో కూర్చొని తింటే చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఆ చికెన్ కర్రీకి బిర్యానీకి చాలా బాగుంది. ప్రతిరోజు హడావిడి లైఫ్లో ఆదివారం ఒక్కరోజేనండి ప్రశాంతంగా అందరూ ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం ఇట్లా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. పిల్లలకి కాలేజీలు అని వెళ్తూ ఉంటారు, మాకు హోటల్ పనులు అవన్నీ కూడా బిజీగా ఉంటుంది కదా. ఇంకా అందుకని ఉదయాన్నే ఇంకా ప్రశాంతంగా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఈ వంటలన్నీ పూర్తి చేసేసరికి ఒకటిన్నర అట్లా అయిందనమాట. తర్వాత మేము ఇంక తింటూ ఉంటే మా అబ్బాయికి ఫోన్ చేసాము. అంటే మా అబ్బాయి సింగపూర్లో ఉంటారు కదా. మా అబ్బాయికి ఫోన్ చేస్తే ఏం చేస్తున్నారంటే చికెన్ కర్రీ చేస్తున్నా అని చెప్పారు. వాళ్ళందరూ కూడా రూమ్లో ఉండే వాళ్ళందరూ కూడా చికెన్ కర్రీ తయారు చేసుకుంటూ ఉన్నారు. కలరు అవన్నీ కూడా చాలా బాగుందండి, చూస్తుంటేనే నోరూరుతుంది. మగపిల్లలైనా కూడా వాళ్ళందరూ అట్లా ప్రిపేర్ చేసుకొని అందరు షేర్ చేసుకొని తింటూ ఉంటారు. ఎంతైనా కూడా మనం ఇంట్లో ఆ ఫుడ్ తింటూ ఉన్నప్పుడు పిల్లలు లేరే అనేసి బాధగా ఉంటుంది కదా. తర్వాత పిల్లలు కూడా వాళ్ళు వండుకొని ఆడ తింటూ ఉన్నారు. మగపిల్లలైనా కూడా చాలా రూమ్ కూడా చాలా నీట్గా పెట్టుకుంటారు. అక్కడ ఫుడ్ అవన్నీ కూడా ఒకరికొకరు అట్లా షేర్ చేసుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కో పని అన్నట్టుగా. తర్వాత హోటల్కి సాయంత్రం వెళ్ళారంట. అక్కడ హోటల్లో ఆ కిచెను, సింగపూర్లో కిచెన్ ఎలా ఉంటుందో చూపించాడు. ఇదంతా కూడా ఫుడ్ అన్ని ప్రిపేర్ చేసి ఫైవ్ స్టార్ హోటల్ అంటండి. అంటే అట్లాగా తర్వాత అవన్నీ కూడా ఫుడ్ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందని చెప్తూ ఉన్నాడు. పిల్లలు మన దగ్గర ఉండడం అంటే ఉంటే బాగుంటుంది. తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి కదా, అందుకని ఒక సైడు ఆనందం, ఒక సైడు బాధ అండి. తర్వాత చూడండి, సింగపూర్లో కిచెన్ ఇట్లా ఉంటుందంట. Thank you.